రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రగుడు చౌరస్తా నుండి బతుకమ్మ ఘాట్ వరకు అవగాహన సైకిల్ ర్యాలీలో పాల్గొని మొక్కలు నాటిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పోలీస్ శాఖ అధికారులు సిబ్బంది మరియు యువకులు ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకుని చెట్లను పెంచడం ద్వారా భావితరాలకు కాలుష్య రహిత సమాజాన్ని అందించాలని అన్నారు ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ చంద్రయ్య వేములవాడ డీఎస్పీ నాగేంద్రచారి శైలు రఘుపతి శ్రీనివాస్ గౌడ్ వీరప్రతాప్ శ్రీనివాస్ వెంకటేశ్వర్లు ఆరేలు యాదగిరి రమేష్ ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు

Saat ini, saya sudah ఈరోజు మనం పట్టణంలో వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే ఫిఫ్త్ జూన్ సెలబ్రేట్ చేసినాము అంటే వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే మన అందరికీ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడు మనం అందరు క్లైమేట్ చేంజ్ చూసుకున్నాము ఆ పోలీస్ సైడ్ నుండి ఒక జస్ట్ చిన్న దీనిలో పార్టిసిపేషన్ దీంతో మనం జనాలకి ఏంటి అంటే అవగాహన ఇవ్వాలి దట్ మనం సైకిల్ ఉంటే సైకిల్ వాడుకోవాలి చిన్న చిన్న టెస్టింగ్స్ జనరల్గా ఇప్పుడు సైకిల్ అలవాటు అందరికీ పోయినాయి ఇంతకుముందు కూడా మనం ఒక సైబర్ ఇది సారీ డ్రగ్స్ రన్ చేసాం అప్పుడు కూడా కొంతమంది పిల్లలకి మనం సైకిల్ గిఫ్ట్ చేసాము సో మనం జన్ జనరలీ ఇప్పుడు మనం పోలీస్ డిపార్ట్మెంట్ నుండి సైకిల్ ప్రమోషన్ మనం స్టార్ట్ చేసుకుండా చిన్న చిన్న పిల్లలకి ఉండొచ్చు బయట జనాలకి ఉండొచ్చు సో సైకిల్ వాడితే కొంచెం ట్రాన్స్పోర్ట్ ఫ్యూల్ కన్సప్షన్ కొంచెం తగ్గిపోతుంది మనం చేంజ్ మనం నుండి స్టార్ట్ అవుతుంది మనం ఏంటి అంటే జస్ట్ మనం ఒక్కరు సైకిల్ వాడితే ఎంత ఫ్యూల్ తగ్గిపోతుంది సో మనం చేంజ్ తీసుకురావాలి అంటే ఫస్ట్ మనం మన దానిలో చేంజ్ చేయాలి నెక్స్ట్ ఏంటి అంటే మనం హరితాహారం ప్రోగ్రామ్ అది ప్లాంటేషన్ ఎక్కువ కంటే ఎక్కువ చేయాలి ఎంత ప్లాంటేషన్ చేస్తే అంత మనకి మంచిగా ఉంటుంది ఇప్పుడు అందరిది ఎండాకాలం చూస్తున్నారు ఈ సార్ హాటెస్ట్ ఎయిర్ ఇన్ ఎంటైర్ ఇండియా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి హాటెస్ట్ మే కూడా హాటెస్ట్ మే వచ్చింది ఇప్పటివరకు సో క్లైమేట్ కంట్రోల్ చేయాలి అంటే మనం ఎన్విరాన్మెంట్ని చూసుకోవాలి సో పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఎఫెక్ట్ పెట్టినాం జనాలు కూడా వాళ్ళ సైడ్ నుండి వాళ్ళ ఏమైనా చిన్న చేయవచ్చు అంటే చేయండి డెఫినెట్లీగా ఎన్విరాన్మెంట్లో కొంచెం ఎఫెక్ట్ పడుతుంది సో మీ అందరికీ వరల్డ్ ఎన్విరాన్మెంట్ అంటే యువతకి ఏమని చెప్తారు సార్ యువతకి ఏంటి అంటే నేను గాంజా గురించి చెప్తాను సో మీరు గాంజా నుండి దూరం ఉండాలి గాంజాకి దగ్గర వెళ్ళకండి చాలామంది పిల్లలు అంటే కూల్ రావడానికి కూల్ కావడానికి చుట్టుపక్కల వల్ల చూసి వాళ్ళ ఎఫర్ట్స్లో దట్ వాళ్ళ చేస్తున్నారు మనం కూడా చేస్తాం దానిలో కొంతమంది పిల్లలు అడిక్ట్ అవుతారు మీరు డెఫినెట్లీ మనకి చెప్తే మనం హెల్ప్ చేస్తాం కౌన్సిలింగ్ చేస్తాము మీకు సైకట్రిస్ట్ కావాలంటే అది సైకాలజిస్ట్ అది అరేంజ్ చేస్తాము మీకోసం బట్ మీరు మనకి చెప్పాలి ఎవరైనా గలవర్టు ఉంటే అమ్మ నాన్న కూడా మీ పిల్లల పైన మీ బాధ్యత ఉంటుంది అది మర్చిపోకండి చాలామంది పిల్లలు వాళ్ళ అమ్మా నాన్నకు తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారు సో మీ వాళ్ళ గురించి ఆలోచించాలి వాళ్ళ ఏం చేస్తున్నారు ఎక్కడ పోతున్నారు సో గాంజా కంటే దూరం ఉంటే నీకు వంటలు